ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత సంస్తుతికాలే శబ్దగత చింతనకాలే ప్రాణగత తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 మనకు ఇప్పటి వరకు కూడా సంహితా భాగంలో వాగ్భవకూటంలో కా ఏ ఈ కా ఏ ఈ కాది మంత్రాలు, ఏకార మంత్రాలు, ఈకార మంత్రాలు పూర్తయ్యాయి. ఇప్పుడు లకారంతో ప్రారంభమయ్యే మంత్రాల విషయం తెలుసుకుందాం. మనకు 13వ శ్లోకం పూర్వార్ధంతో ఈకార మంత్రాలు అయిపోయాయి. ఈకార వింశతి మంత్రాలు 14 నుంచి అంటే 13వ శ్లోకం ఉత్తరార్ధం, 13వ శ్లోకం ఉత్తరార్ధంలో లకారాది మంత్రాలు, లాది మంత్రాలు ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడు 13వ శ్లోకం ఉత్తరార్ధం, 14వ శ్లోకంలో పూర్వార్ధం, ఉత్తరార్ధం, వాటిలో ఉన్న విశేషమైన మంత్రాలు అధ్యయనం చేద్దాం. లకార రూప లలిత లక్ష్మీ వాణి నిషేవిత లాకిని లలనారూప లసద్దాడిమ పాటల లలంతిక లసత్ఫాల లలాట నయనార్చిత. 13వ శ్లోకం ఉత్తరార్ధం, 14వ శ్లోకం. లకారరూప లలిత లక్ష్మీవాణి నిషేవిత లాకిని లలనారూప లసద్దాడిమ పాటల లలంతిక లసత్ఫాల లలాటనయనార్చిత. ఇప్పుడు మంత్రాలు ఏమున్నాయి ఇక్కడ? లకార రూప ప్రథమం, లలిత ద్వితీయం, లక్ష్మీవాణి నిషేవిత తృతీయం, లాకిని చతుర్థం, లలనారూప లలనారూప పంచమం, రసద్దాడిమ పాటల షష్ఠం, లలంతికా సప్తమం, రసత్ఫాల అష్టమం, లలాట నయనార్చిత నవమం. ఇందులో 9 మంత్రాలు కనిపిస్తున్నాయి. కాకపోతే లలంతిగా లసత్ఫాల ఒకే నామంగా శంకర భగవత్పాద వారు చెప్పారు కనుక ఆ పరిగణనలో చూద్దాం. అప్పుడు ఏమవుతుందంటే లకార రూప ప్రథమం, లలిత ద్వితీయం, లక్ష్మీవాణి నిషేవిత తృతీయం, లాకిని చతుర్థం, లలనారూప పంచమం, లసద్దాడిమపాటల షష్ఠం, లలంతిగా లసత్ఫాల ఒకటే నామం, లలంతిగా లసత్ఫాల సప్తమం, లలాట నయనార్చిత లలాట నయనార్చిత అష్టమం, అష్టపది. మొత్తం 8 అష్టపదిన. ఇప్పుడు వీటికి అర్థం చూద్దాం. ఎంత బాగా చెప్పారండి అమ్మవారి యొక్క రూపాలను. లకార రూప, ప్రతి బీజాక్షరం అమ్మవారి రూపమే కదా. లకార రూప, లకారమే అమ్మవారి రూపం. లలిత, ఈ లలిత అనేటటువంటిదండి త్రియక్షరి. లలిత త్రియక్షరి, ల లి త, ల లి త, 3 అక్షరాలు. లలిత ఎంత అద్భుతమైన మంత్రం అండి. 3 అక్షరాలు, ముల్లోకాలను పరిపాలిస్తున్నట్టు అద్భుతమైన మంత్రం. లలిత లీయతే ఇతి లం, ఇక్కడ శంకర భగవత్పాదులు వారు చెప్పారు, లీయతే ఇతి లం లలిత, లలితం త్రిషు సుందరం అని చెప్పారు శంకర భాష్యం. లలితం త్రిషు సుందరం, లలితం అంటే బహు సౌందర్యం, అతీవ సౌందర్యం. త్రిషు త్రిషు లోకేషు, ముల్లోకాల్లోనూ అంత అద్భుతమైన సౌందర్యం కనిపించదు, ఆధ్యాత్మిక సౌందర్యం. అత్యద్భుత సౌందర్యవతి ఇత్యర్థ, అనుపమ సౌందర్య. ఇంకా మూడవ మంత్రం లక్ష్మీవాణి నిషేవిత. లక్ష్మీవాణి నిషేవిత. మనకు లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక విశేషమైన నామం ఉందండి. అదేమిటి? సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. ఆ నామం ఇక్కడ గుర్తు చేసుకోవాలి మనం. చెప్పినవారు హయగ్రీవులు వారు, వింటున్నవారు అగస్త్యుల వారు. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. లలితాపరాభట్టారిగా అమ్మవారు మధ్యలో ఉన్నారు. సవ్య భాగంలో ఎడమ భాగంలో లక్ష్మీదేవి వింజామర వేస్తోంది, దక్షిణ భాగంలో సరస్వతీదేవి వింజామర వేస్తోంది. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. రమా సవ్యం, వాణి దక్షిణం, సేవిత సేవిస్తున్నారు. ఎవరిని? అమ్మవారిని. అదే ఇక్కడ సూక్ష్మంగా ఏం చెప్పారు? లక్ష్మీ వాణిని సేవిత అని చెప్పారు. లక్ష్మీదేవి సరస్వతిదేవి అమ్మవారు సేవిస్తున్నారు. ఇంకా లాకిని, లాకిని, లాకిని అంటే సర్వం లీయతే ఇది లాకిని, అన్నింటినీ తనలో లీనం చేసుకుంటారు అమ్మవారు. సమస్తమును అమ్మవారు తనలో లీనం చేసుకుంటారు కనుక లాకిని. లలనారూప, లలనారూప అంటే లలనానాం రూపం రూపం ఆభరణాది అలంకారో వా ఆకృతిర్వా యస్యాహ. సహజంగా మహిళలకు ఆభరణాలంటే ఇష్టం. అలాంటి ఆభరణాలంటే ఇష్టమైనటువంటి విశేషమైన స్థితి ఎవరిచ్చారు? అమ్మవారు ఇచ్చారు. అంచేత అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే లలనలు అందరూ కూడా, మహిళలందరూ కూడా ఆభరణాలంటే ఇష్టపడుతుంటారు. అది ఇక్కడ అర్థం. లలనారూప, సమస్తములైన లలనల రూపాలన్నీ అమ్మవారివే. అన్ని రూపాలు అమ్మవారివే. లలనారూప లసద్దాడిమ పాటల, లసత్ దాడిమ పాటల, లసత్ ప్రకాశించేటటువంటి దాడిమి పుష్పంలాగా పాటల వర్ణంలో ఉంటారు. మనం గులాబీ అంటుంటాం. గులాబీ మన తెలుగు పదం కాదు, విదేశీ పదం. కానీ సంస్కృతంలో అన్ని పాటల పుష్పం అంటారు. పాటల పుష్పం అది ఇక్కడ స్పష్టంగా చెప్పారు. లసత్ దాడిమ పాటల, ప్రకాశించే దానిమ్మ పువ్వులాగా పాటల పుష్పంలాగా ఉన్నారు. దానిమ్మ పువ్వు ఎలా ఏ రంగులో ఉంటుందో ఆ రంగును పాటలం అంటారు. ఆ పాటల పుష్పంలో ఒక పుష్పమే గులాబీ పువ్వు, ఆ రంగులో ఉన్నారు. లలంతిగా, లలంతిగా లసత్ఫాల, లలంతిగా లసత్ఫాల, ఫాల అంటే నుదుటి భాగం, లలంతిగా అంటే ఆభరణం. వివాహ సమయంలో వధూవరులకు ఇక్కడ అద్భుతమైన అలంకారం పెడతారు, భాష్యం అంటారు. అమ్మవారు నిత్యకళ్యాణి, ఎప్పుడు అమ్మవారికి ఇక్కడ అలంకారం ఉంటుంది. అది లలంతిగా అంటారు ఆ ఆభరణాన్ని. అమ్మవారు అద్భుతమైన నవరత్న ఖచ్చితమైనటువంటి నవరత్నాలతో అలంకరించబడిన లలంతిక అనే ఆభరణాన్ని ధరించారు. అశిన్యాది వాగ్దేవతలు అలంకరింపజేశారు. దానివల్ల లసత్ఫాల, లసత్ఫాల ప్రకాశిస్తున్న లలాట భాగం కలిగిన వారు. అమ్మవారికి నుదుటి భాగం ప్రకాశిస్తుంది. ఎలా? లలంతికతో, బంగారు పట్టికతో, సువర్ణ పట్టికతో ప్రకాశిస్తుంది. అందులో నవరత్నాలు ఉన్నాయి. లలంతిగా లసత్ఫాల. ఇంకా చివరి మంత్రం లలాటనయనార్చిత, లలాటనయనార్చిత. ఇది అద్భుతమైనటువంటి మంత్రం లలాట నయనార్చిత, 68వ మంత్రం. లలాట నయనార్చిత, లలాట నయన అర్చిత. లలాట లలాటం ఇది లలాట నయన మనం బొట్టు పెట్టుకునే చోటు. అమ్మవారికి అద్భుతమైన అగ్నినేత్రం, మన అదే జ్ఞాననేత్రం, అదే అగ్నినేత్రం. లలాట నయనము చేత అర్చిత పూజించబడుతున్నారు. అమ్మవారి యొక్క రూపంలో అమ్మవారి యొక్క రెండు నేత్రాల మధ్య ఉన్నటువంటి జ్ఞాననేత్రాన్ని ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళకి జ్ఞానం కలుగుతుంది అని భాష్యంలో చెప్పారు శంకర్లు వారు. అంటే లలాట నయనార్చిత, అమ్మవారి యొక్క లలాట నయనాన్ని మనం అర్చించాలి, సేవించాలి. ఇప్పుడు వరుసగా మంత్రాలు. ఓం ఐం హ్రీం శ్రీం లకార రూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలితాదేవ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీవాణి నిషేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లాకిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలనారూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసద్దాడిమపాటలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలంతికా లసత్ఫాలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లలాట నయనార్చితాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.